biggboss హౌస్లోకి అడుగుపెట్టింది యాంకర్ విష్ణుప్రియ. ప్రకాశం జిల్లా పిల్ల విష్ణుప్రియ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆగస్టు పంతొమ్మిదిన హైదరాబాద్లో జన్మించింది. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు కాగా విష్ణుప్రియకు చిట్టి చెల్లెలు కూడా ఉంది. ఆమె పావని. ఇరవై ఎనిమిదేళ్ల ఈ బ్యూటీ చదువుకుంటూ మోడల్గా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత టెలివిజన్ ద్వారా బాగా పాపులర్ అయింది. రెండు వేల పదిహేడులో సుధీర్తో కలిసి ఓ ప్రముఖ ఛానల్లో విష్ణుప్రియ పోరా పోవే షోకి యాంకర్గా చేసింది. తెలుగులో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. పలు తెలుగు, కన్నడ సినిమాల్లో నటించి మెప్పించింది కూడా. చెక్మేట్ మూవీలో బోల్డ్గా నటించి అందరి దృష్టిని ఆకర్షించింది. జేడీ చక్రవర్తి యాక్ట్ చేసిన దయా వెబ్ సిరీస్లోనూ కీ రోల్ ప్లే చేసింది విష్ణుప్రియ. తెలుగు biggboss సీజన్ ఎయిట్లో పన్నెండవ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన విష్ణుప్రియ టెలివిజన్ స్టార్గా అద్భుతాలు చేసింది. సోషల్ మీడియాలో ఆమెకు భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అంతేకాదు, కన్నడ, మలయాళ సినిమాల్లో కూడా ఆమె నటించి మెప్పించింది. ఇక ఎన్టీఆర్ యమదొంగ సినిమాలో కూడా చిన్న పాత్రలో నటించింది విష్ణుప్రియ. విష్ణుప్రియ నటించిన సినిమాలు మలయాళంలో మయూకం, తమిళంలో శివప్ప తింగరం, తెలుగులో యమదొంగ, కన్నడలో గూడి. ఇక విష్ణుప్రియ అభిరుచులు డ్యాన్స్ అంటే ఇష్టం, వంట చేయడం బాగా ఇష్టం. ఇక విష్ణు మంచి ఫుడ్డీ కూడా. ఆమె బాగా తినే ఆహారం చాక్లెట్ దోశ. ఇక విష్ణుప్రియ రీసెంట్గా నటుడు మానస్తో కలిసి ఓ మ్యూజికల్ వీడియోని కూడా చేశారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపించడం లేదు విష్ణుప్రియ. ఆ మధ్య ఎక్కువగా కాంట్రవర్సీలు ఫేస్ చేసింది. ఆమె సోషల్ మీడియా పేజ్ హ్యాక్ అయ్యి Vishnupriya deep neck photos, videos viral అయ్యాయి. ఆ తర్వాత పెద్దగా కనిపించడం మానేసింది. ఇక ఇప్పుడు biggboss తెలుగు సీజన్ ఎయిట్లో సందడి చేయడానికి రెడీ అయింది విష్ణుప్రియ.